హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మనకి శంషాబాద్ నుంచి సింగర్ రావడం జరిగింది. మన ఆర్ఎల్ఆర్ మీడియా ప్రేక్షకులకి చాలా అద్భుతమైన పాటలు అందించడానికి వచ్చింది. సో కనుక మీరు కనుక ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సో మన సింగర్ పాట ఏంటంటే తన ద్వారా తెలుసుకుందాం. నమస్తే అమ్మా, బాగున్నారా?
నమస్తే మేడం. గుంటూరు మేడం, మాది సొంత ఊరు గుంటూరు.
గుండూరా? శంషాబాద్ నుంచి వచ్చినానంటే మరి మీ శంషాబాద్ ఏమో అనుకున్నా.
అని వండుకో శంషాబాద్ కానీ సొంతం గుంటూరు.
గుండూరు ఎక్కడ జిల్లా?
ఇది కల్వకుర్తి.
కల్వకుర్తియా? ఇక్కడ ఉంటారా? కల్వకుర్తి నుంచి వచ్చి శంషాబాద్ ఉంటారా? ఏం చేస్తారు?
గుంటూరు ఎయిర్పోర్ట్లో చేస్తాం మేడం.
అసలు గూడూరు నుంచి శంషాబాద్కి వచ్చి ఉంటారు.
గుంటూరు
సారీ, ఓకే. మరి ఏం చేస్తారు?
ఎయిర్పోర్ట్లో చేస్తాం మేడం.
ఓ, ఎయిర్పోర్ట్ లో జాబ్ చేస్తారా?
అవును.
ఏం చేస్తారు ఎయిర్పోర్ట్ లో?
ఇంకా ఫ్లైట్ల కాడ ఉంటాం, ఆఫీసులో ఉంటాం, ఇంకా పని చేస్తాం మేడం.
బాగుంటదా?
బాగానే ఉంది మేడం, ప్రశాంతంగానే ఉంటుంది, మంచిగానే ఉంటుంది.
చాలా ప్రశాంతంగా ఉంటది కదా. మరి ఎటు దగ్గరలేనా మీకు ఎయిర్పోర్ట్ కి?
దగ్గరనే దగ్గరనే కంపెనీ బస్సులు ఉంటాయి, తీసుకపోతే తీసుకొస్తారు.
అంతేనా? ఆహా, బస్సులు ఉంటాయా?
వేరే బస్సు ఎక్కేది ఉండదు, మంచి టైంకి టైం ఉంటుంది.
ఓకే.
బాగా దేవుని దయ వల్ల మంచిగానే ఉంది మేడం. సార్ వాళ్ళు కూడా మంచిగా ఉందా.
అంతే. మరి మీ సార్ ఏం చేస్తారు?
మా సారా సెక్రటరీ చేస్తాం.
ఆహా, ఓకే. ఎక్కడా?
మాదా
ఆహా, మీ సార్ చేసేది ఎక్కడా?
ఇక్కడ రాళ్ళగూడ పక్కనే. రోజు
సమ్మ మరి పాటలు పాడాలని మంచిగా ఇలా బంధు సెలవు పెట్టుకొని పాటల కోసం అక్కడ సార్ని సెలవు అడిగి అడిగి సెలవు పెట్టుకొని ఇక్కడికి వచ్చిన పాటలు పాడడానికి మాకు నిజంగా చాలా సంతోషం నువ్వు వచ్చినందుకు. సో మరి అంత కష్టపడి అంత దూరం నుంచి వచ్చి అట్లా సెలవు పెట్టుకొని వచ్చినావు కదా, మరి ఏం పాటలు పాడుతున్నావు?
ఏదో ఒకటి పాడతాం మేడం,
ఏదో ఒకటి అంటే ఫస్ట్ ఏది పాడతారు?
దేవుని పాట పాడతాం.
దేవుని పాట. ఏ దేవుడి పాట పాడతారా?
జడల రామలింగ నువ్వు పాట ఒకటి పాడాలని చెప్పిన చూడు, పాడిన ఫోన్లో పాడిన గది పాడతాం ఫస్ట్.
సరే పాడు.
జడల రామలింగయ్యో చెరుగట్టు లింగయ్య గుణముల్లా తానవాడి గుండు కరిగిండే జడల రామలింగయ్య. జడల రామలింగయ్యో చెరుగట్టు లింగయ్య గుణముల్లా తానవాడి గుండు కరిగిండే జడల రామలింగయ్య. జడల రామలింగయ్యో చెరుగట్టు లింగయ్య బావుల్లా తానవాడి భజనకెళ్ళిండే జడల రామలింగయ్య. జడల రామలింగయ్యో చెరుగట్టు లింగయ్య బావుల్లా తానవాడి భజనకెళ్ళిండే జడల రామలింగయ్య. జడల రామలింగయ్యో చెరుగట్టు లింగయ్య కలువల్లా తానవాడి శావాకెళ్ళిండే జడల రామలింగయ్య. జడల రామలింగయ్యో చెరుగట్టు లింగయ్య కలువల్లా తానవాడి శావాకెళ్ళిండే జడల రామలింగయ్య.
జడల రామలింగయ్యో చెరుగట్టు లింగయ్య చెరువుల్లా తానమాడి కొండల నిలిచిండే జడల రామలింగయ్య. జడల రామలింగయ్యో చెరుగట్టు లింగయ్య చెరువుల్లా తానమాడి కొండల నిలిచిండే జడల రామలింగయ్య.
ఫస్ట్ ఫస్టే మంచిగా మా నల్గొండ జిల్లా మా చెరువుగట్టు రామలింగాల స్వామి మీద పాట పాడినందుకు thanks అమ్మా.
Thanks madam.
ఎక్కడ నేర్చుకుని పాట? యూట్యూబ్ లో చూసా?
నేను ఇంకే పోయినా ఆడికి దేవుని కాడికి పోయినా మేడం.
ఆ దేనికాడ పోయిరా?
దేవునికి పోయినా, అట్లా వచ్చిన గుణంలో దానం చేసిన పోయినా మేడం. మంచి
అప్పుడు నేను పాడి అప్పుడు నేర్చుకున్న పాట అంత ముందుకేనా?
నిన్న అందం పోయినాకనే నేర్చుకున్నా ఆడికి ఆడికి పోయినా మంచిగా అనిపించింది.
పోయినాకనే బాగా అనిపించింది అక్కడ పోతే?
మంచిగా పోయినా నువ్వు ఎప్పుడన్నా
ఆ మాకు ఎన్నోసార్లు పోయినా, మాకు దగ్గరే కదా.
ఎంత ఎంత తెల్లారు లైనే ఆ దేవుని కాడికి.
అంతే.
గుణంలో తానవాడి ఆ దేవుని కాడికి వరకు ఉట్టిగా ఎంతిపోతాం మనం నైట్.
ఆ అవును. సో అలా ఏమంటావు, మూడు గుళ్ళ మధ్యలో ఉంటా కదా, నెరక నెరకలంగా పోయినావా మెట్లెక్కి పోయినావా?
ఏం లేదు, మూడు మెట్లు ఎక్కిపోయి దేవుని కాడికి పోయి అన్లంగా ఈగి మళ్ళీ దేవుని కాడికి పోయినాం.
భయం అయింది అలాగా పోతుంటే ఇరుకుతానేమోనని.
ఏమో అల్లంగా పోతే ఏడబడతాం అన్నీ, కానీ మంచిగానే పోయినాం వెళ్ళాం.
ఆ
మా చెల్లెండ్లు ఇద్దరు చెల్లెండ్లు నేను పోయినాం. మా వాళ్ళు వచ్చిర్రు మరుదులు ఇద్దరు కానీ వాళ్ళు భయపడి ఉరికిర్రు. ఇద్దరు చెల్లెండ్లు నేను పోయినాం.
అప్పుడు మెట్లు కూడా లేకుండే, ఎవరు పోయినా నెరకలంగానే పోవాలి. ఇప్పుడంటే పక్క మట్టి మెట్లు కట్టరు కానీ.
మెట్లు కట్టరు కానీ ఇప్పుడు మనం అండ్లంగా పోనీకి దానిలో వస్తున్నామా బోయారంలాగా మెట్లు లేవేం లేవు. దాని సందనంగా ఇట్లా ఇక్కడ ఈపు ఇక్కడ చేతులు ఇంకా చిన్నగా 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 జరిగిపోవాలి.
అవును అంతే.
అబ్బా అండ్లంగా పోతుంటే అమ్మ ఏడ ఉండని దేవుడు విడిచిపెట్టేదే లేదు, లోకులు విడిచిపెడతలేరు. పోయి అయోధ్యలో ఉండను ఎక్కడున్నాను ఎంత కష్టపడినా దేవుని కాడుకోతారు.
అవును
అంత భయంకరంగా ఉంది ఆ దేవుడు అట్లా.
బాగా భక్తి అన్నట్టు మీకు ఫస్ట్, అందుకే నేను ఫస్ట్ ఫస్టే దేవుడి పాటతో స్టార్ట్ చేసి కదా.
వస్తుంది.
సో మరి పల్లె పాటలు వస్తాయి అమ్మా, పాడతారా మరి?
వస్తాయా పాడతా. మా మా ఎయిర్పోర్ట్ వినగుడక ఫ్లైట్ వినగుడక పాట కట్టినా,
ఓహో, పాటలు కూడా కడతారా మీరు?
నేనే కట్టినా. ఓకే ఆ ఫ్లైట్లు పోతుంటే వస్తుంటే పోతుంటే వస్తుంటే చూసి ఒక పాట కట్టాలని కట్టినా.
అబ్బో సరే మరి ఫస్ట్ ఆ పాటే పాడండి. ఫస్ట్ ఎయిర్పోర్ట్ పాటే పాడండి.
ఏ రెండే ఫ్లైట్ వినంగా నాకైతే ఊటకు వస్తుంది శబ్దం.
ఆ రాని, ఎందుకంటే మీ ఫ్లైట్లు కాబట్టి నువ్వు అందులో చేస్తావు.
అంటే ఏమన్నా అనుకుంటా ఏదో కానీ కానీ నేను చిన్నగా నాకు రాగం తీయనిక రాను
ఇలాగ చెరువు కట్టదైతే చిన్నగానే వచ్చింది మంచిగా.
అట్లా కానీ ఏ రెండే ఫ్లైట్ వీనంగా నాన్న కిలీసు పోతుంది, ఏ రెండే ఫ్లైట్ వీనంగా నాన్న కిలీసు పోతుంది, కన్నుల్ల కన్ను గట్టయ్యో గజ్జేల బండి గట్టయ్యా, కన్నుల్ల కన్ను గట్టయ్యో గజ్జేల బండి గట్టయ్యా, సౌదీ ఫ్లైట్ వీనంగా నా సన్న చీరబోతుంది, సౌదీ ఫ్లైట్ వీనంగా నా సన్న చీరబోతుంది, కన్నుల్ల కన్ను గట్టయ్యో గజ్జేల బండి గట్టయ్యా, కన్నుల్ల కన్ను గట్టయ్యో గజ్జేల బండి గట్టయ్యా, ఎమిరేట్స్ ఫ్లైట్ వినంగా నా ఎర్ర జీర పోతుంది, ఎమిరేట్స్ ఫ్లైట్ వినంగా నా ఎర్ర జీర పోతుంది. కన్నుల్ల కన్ను గట్టయ్యో గజ్జేల బండి గట్టయ్యా, కన్నుల్ల కన్ను గట్టయ్యో గజ్జేల బండి గట్టయ్యా. దుబాయ్ ఫ్లైట్ వినంగా నా దూది పరుపు పోతుంది, దుబాయ్ ఫ్లైట్ వినంగా నా దూది పరుపు పోతుంది. కన్నుల్ల కన్ను గట్టయ్యో గజ్జేల బండి గట్టయ్యా, కన్నుల్ల కన్ను గట్టయ్యో గజ్జేల బండి గట్టయ్యా. సౌదీ ఫ్లైట్ వినంగా నా సన్న చీర పోతుంది, సౌదీ ఫ్లైట్ వినంగా నా సన్న చీర పోతుంది. కన్నుల్ల కన్ను గట్టయ్యో గజ్జేల బండి గట్టయ్యా, కన్నుల్ల కన్ను గట్టయ్యో గజ్జేల బండి గట్టయ్యా. ఇండిగో ఫ్లైట్ వినంగా నా ఎండి గొలుసు పోతుంది, ఇండిగో ఫ్లైట్ వినంగా నా ఎండి గొలుసు పోతుంది. కన్నుల్ల కన్ను గట్టయ్యో గజ్జేల బండి గట్టయ్యా, కన్నుల్ల కన్ను గట్టయ్యో గజ్జేల బండి గట్టయ్యా. బాగున్నా?
మస్తుంది. కాదు, గిన్ని ఫ్లైట్లు అలా మొత్తం అల్ల చేయ ఎన్ని సంవత్సరాలు అవుతుంది అల్ల చేయబట్టికి?
ఎనిమిది సంవత్సరాలు అవుతుంది మేడం.
అబ్బో, ఎనిమిది సంవత్సరాలు ఆ ఫ్లైట్ల గురించి మొత్తం తెలుసుకున్నాం అన్నట్టు.
తెలుసు.
ఒక్కొక్క ఫ్లైట్ కి ఒక్కొక్కటి బట్టి పాట కట్టేసి పెట్టినావు. మరి కాదు, ఫ్లైట్ ఏమో రయ్యన ఎగిరి గాలిలో పోయే ఫ్లైట్ ఆయ్. మీ ఆయన గజ్జల బండి కట్టంటే గజ్జల బండితో ఫ్లైట్ పోయేదాన్ని మీరు ఏడందుకుంటారు గజ్జల బండి కట్టింది?
ఏదో అలా ఉన్నానుకో ఓకే చూసేది, పని చేసుకుంటా చూసుకుంటా పోయేది.
ఆ. ఉమ్. ఉమ్.
ఇంకా చూసి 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 అరే దీని ఒక పాట కట్టాలి అయితే ఈ గ్యాను జాన్ అంటారు చూడు, ఆయన మంచిగా వాడి పంపిస్తే దానికి డ్యాన్స్ చేస్తుంది ఆ అమ్మని.
ఉమ్. ఉమ్.
నేను ఈ పాట కట్టినా మేడం, మస్తు చేస్తుంది అని.
ఉమ్. నీ పాటకు జాలరీ డాన్స్ వేస్తుందని పాట కట్టినావా? మరి కట్టిందా? వేసిందా? వేసిందా చూసినావా?
ఏడా నీ దగ్గరికి ఇప్పుడు వచ్చుకో ఆయా.
ఆ ఇంతమందికి ఎక్కడ వాడలేదా ఇక?
ఇక్కడ ఆడ వాడినా ఎయిర్పోర్ట్ లో పెద్ద గ్రాండ్ చేస్తారు, పాడిన డ్యాన్సులు చేసినాం.
ఉమ్, ఏడా? ఉమ్. ఉమ్.
ఐదు ఎయిర్పోర్ట్లకు పోయినాయి నేను వాడిన పాటలు, డబ్బులు కూడా ఇచ్చారు మేడం.
ఉమ్. ఓ కంగ్రాచులేషన్స్.
పెద్ద పెద్ద సారలు కూడా వస్తాయి. ఏలే ఇద్దరు కూతురు పెళ్లి చేసిన, ఇంకా బాబుంటాడు, ఇంకా మనకెందుకమ్మా పాప అయిపోయింది.
ఆ. ఉమ్. ఇద్దరు బిడ్డలే పెళ్ళిళ్ళు చేసిన, ముగ్గురు ఆ పిల్లలు?
ఇంకా ముగ్గురు, ఒక కొడుకు ఇద్దరు పాపలు, ఇద్దరు పాపలే అయినాయి.
ఉమ్. ఉమ్.
బాబు ఉండాడు పెళ్లికి.
ఉమ్. ఉమ్మ్. అయితే నీ గొంతుని నీ పాటను గుర్తించిన అన్నట్టు మీ సార్లు గుర్తించి మంచిగా పైసలు ఇచ్చేసి.
అసలు ఐదు ఎయిర్పోర్ట్లకు పోయినాయి పాట పాడి.
ఉమ్. ఐదు ఐదు ఫ్లైట్ల మీద వాడినావు కదా?
ఐదు ఆరు పై ఉండే ఫ్లైట్లు చాలా ఉన్నాయి కానీ ఇంకా నేను వాడిని మొత్తం వాడిని అక్కడ మంచిగా
ఉన్నాయి కానీ మీరు వాడిన అయితే అవి అక్కడ మొత్తం పాడారేమో. మస్తుంది పాట, బాగా కట్టినావు. ఉమ్.
కట్టిన అట్లా
ఓన్లీ మీ అక్కడ ఎయిర్పోర్ట్ ఫ్లైట్ల మీదనే కట్టరా, ఇంకా బయట వేరే పాటలు కూడా ఏమైనా కట్టుకున్నావా?
కట్టినాము.
కట్టినావా? వస్తు ఇంకా వేరే వస్తాయా?
వస్తాయా?
పాడండి.